Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో మన లేడీస్ అందరికీ ఉపయోగపడే ఒక యూజ్ఫుల్ ఐటెం చూపిస్తాను మీకు. నేను ఆన్లైన్లో ఇది ఆర్డర్ పెట్టుకున్నాను. ఇదేంటో మీకు చెప్తాను ఈరోజు. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది చూడండి, ఇది నేను ఆన్లైన్లో పెట్టుకున్నాం మేము. ఏంటంటే నేను చెప్పాను కదా మీకు, రైస్ నేను రోజు వార్చుకుంటాను గింజ అని చెప్పాను కదా, అది చేతులు కాలిపోవడం ఇలాంటివన్నీ జరుగుతాయి అన్నమాట. అందుకని నేను Strainer pot ఒకటి తీసుకున్నాను. అది చాలా బాగా ఉపయోగపడుతుంది మనకి లేడీస్కి. ఎందుకంటే రైస్ వార్చుకున్నప్పుడు ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. చేతులు కూడా కాలవు. ఇవి చూడండి, మనకి స్లిప్, గ్యారంటీ కార్డు అన్నీ ఇస్తాడనమాట. టూ ఇయర్స్ గ్యారంటీ కార్డు ఇచ్చాడు. స్టెయిన్లెస్ స్టీల్ ఇది. ఇది చూడండి, టూ ఇయర్స్ ఇచ్చాడనమాట. స్లిప్పులు చూపిస్తున్నాను. ఈ స్టీల్ అయితే చాలా అసలు మెరుపు కూడా పోదట. ఇక్కడ రాయడం అనమాట. నేను ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నాను ఇది. దీన్ని పైకి తీద్దాం ఇప్పుడు. అసలు చాలా స్ట్రాంగ్గా ఉంది ఇదైతే. నేను కూడా ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను. స్టార్టింగే కొంచెం వెయిట్ అనిపించింది అనమాట నాకు. చూడండి, ఇదైతే కేజీన్నర రైస్ ఉడుకుతుంది. స్టెయిన్లెస్ స్టీల్ అమెజాన్లో ఆర్డర్ పెట్టాం. మనం గింజ వార్చుకునే గిన్నె అన్నమాట. చూడండి, చూపిస్తాను ఫుల్గా. ఇది ఓపెన్ చేసి చూసారు ఎంత బాగా మెరుస్తుందో. ఇది ఇలా వచ్చిందనమాట. దీనికి హ్యాండిల్ దగ్గర చూడండి లాకింగ్ ఉందన్నమాట. చాలా బాగుంది లాకింగ్, చాలా గట్టిగా కూడా ఉంది. ఇలా లా ఇలా లాక్ ఓపెన్ చేస్తే ఈ మూత ఓపెన్ అవుతుంది. అన్నం అయిపోయిన తర్వాత మళ్ళీ క్లోజ్ చేసుకుని అన్నం వార్చుకోవాలి. ఈ హోల్స్లో నుంచి గింజంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఈ లిడ్ అయితే చాలా టైట్గా ఉంటుంది. మనం అన్నం వార్చుకునేటప్పుడు ఊడిపోతుందన్న భయమే ఉండదు. చూడండి, లిడ్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది ఇది. మన బాస్కో కూడా ఏంటా ఈ కొత్త ఐటమ్ అని వాడు కూడా అబ్జర్వ్ చేసేస్తున్నాడు పొట్టోడు. చూడండి, దాని హ్యాండిల్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. హోల్స్ చూడండి, కొంచెం పెద్ద హోల్సే ఇచ్చాడు. మనం అన్నం మెతుకులేమి బయటకు రావు, గింజంతా బయటకు వెళ్ళిపోద్ది అనమాట. చూడండి, గిన్నె అయితే ఎంత స్ట్రాంగ్గా ఉందో లోపల కూడా. దాని బేస్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది, గట్టిగా ఉందన్నమాట గిన్నె. చూడండి ఎంత గట్టిగా ఉందో. పూర్వకాలం మన పెద్దలు ఒక కుండ తీసుకుని కుండతో అన్నం వార్చుకునేవారు, అన్నం వండుకొని. అప్పుడు పాపం పగిలిపోవడం, వాళ్ళ కాళ్ళు కాలిపోవడం, చాలా బాధలు పడేవారు. అప్పుడు షుగర్ కానీ ఏమీ లేవు. అప్పుడు వాళ్ళకి చక్కగా గింజ వార్చుకుని అన్నం తినేవారు, చాలా హెల్తీగా ఉండేవారు. ఇప్పుడు ఏంటంటే మనకి రైస్ కుక్కర్లు వచ్చిన తర్వాత ఈ షుగర్లు ఎక్కువైపోయాయి. ఎందుకంటే ఇంకా గింజి అన్నీ ఆ రైస్లోనే ఉండిపోతాయి కాబట్టి షుగర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. దానివల్ల షుగర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
అందుకని అందరూ గంజి వార్చుకునే అన్నం తింటే ఆరోగ్యానికి మంచిది. దీని కాస్ట్ వచ్చేసి నైన్టీన్ ఎయిటీ ఫైవ్ రూపీస్. ఈ బాక్స్ మీద ఉంది చూడండి rate, nineteen eighty five rupees. ఇది ఆఫర్లో వచ్చింది మనకి, సెవెంటీన్ ఫార్టీ నైన్ రూపీస్కి వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. కేజీన్నర ఉడుకుతుందన్నమాట. మనం రైసే కాకుండా దీంట్లో బిర్యానీ కూడా చేసేసుకోవచ్చు. బిర్యానీ కానీ కొంచెం ఎక్కువ కర్రీస్ కానీ అలాంటివన్నీ చేసేసుకోవచ్చు అన్నమాట. చాలా స్ట్రాంగ్గా ఉంది దీని గిన్నె అయితే. మనం ఫస్ట్ వాడినప్పుడు అయితే మీకు చూపిస్తాను నెక్స్ట్. దీంట్లో ఇది షైనింగ్ పోకుండా ఉండాలంటే ఇది ఏం చేయాలో మీకు చూపిస్తాను. ఎందుకంటే ఈ స్లిప్ ఇచ్చాడు మనకి, దాంట్లో ఏం చేయాలన్నది ఫస్ట్ కుండా వాడినప్పుడు అంతా రాశాడు అనమాట. ఆ స్లిప్లో ఇవన్నీ ఉన్నాయి. ఆ స్లిప్ ప్రకారంగా చేద్దాం మనం. చూడండి గిన్నె చూసారు కదా ఎంత స్ట్రాంగ్గా ఉందో, ఎంత చక్కగా ఉంది కదా. ఇదిగో చూడండి చక్కగా లాకింగ్ అన్నీ బాగున్నాయి. కేజీన్నర గిన్నె చాలా బాగుందన్నమాట. దీంట్లో చిన్నవి కూడా ఉన్నాయి, పెద్దవి కూడా ఉన్నాయి. మనకి ఏది నచ్చితే అది ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇదేంటంటే ఒక నలుగురు ఐదుగురు వచ్చినప్పుడు మనకి కరెక్ట్గా సరిపోతుంది. మేము కొంచెం పెద్ద గిన్నె ఆర్డర్ పెట్టేసాం, కొంచెం చిన్నది పెట్టవలసింది. నెక్స్ట్ టైం కొంచెం చిన్నది పెట్టుకుంటాం, ఎందుకంటే ఇద్దరికే కదా మాకు ఇది పెద్దది అయిపోతుంది. ఇప్పుడు మనం కిచెన్లోకి వెళ్ళి మనం ఎలా వాడాలో స్టార్టింగ్ చూపిస్తాను రండి. కిచెన్లోకి వెళ్ళి ఇప్పుడు మనం దీంట్లో వాటర్ పోసుకోవాలి ఫస్ట్. ఏంటంటే మనం షైనింగ్ పోకుండా ఉండాలంటే ఫస్ట్ ఏం చేయాలంటే దీంట్లో వాటర్ వేసి లెమన్ వేసుకుని అప్పుడు దాన్ని బాయిల్ చేసి ఆ వాటర్ పడేయాలి. అప్పుడు షైనింగ్ పోకుండా ఉంటుందట. ఆ స్లిప్లో రాశారనమాట వాళ్ళ ఇచ్చిన బాక్స్లోను, అందుకని దాని ప్రకారంగా చేస్తున్నాను. ఇప్పుడు గిన్నెని మామూలుగా కడిగేసుకోవాలి. నార్మల్గా సోప్ అది పెట్టకుండా వాటర్తో కొంచెం కడిగేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. దీంతో రెండు గ్లాసులు వాటర్ వేసుకోమన్నాడు. రెండు గ్లాసులు వాటర్ వేసుకుందాం ఈ గిన్నెలో. ఒకటి అంటే ఒక అర లీటర్ వాటర్ వేసుకుని మరగబెట్టుకుంటే సరిపోతుంది. రెండు గ్లాసులు వేసాను. ఒక నిమ్మకాయ కూడా వేసుకుందాం దీంట్లో. స్టార్టింగ్ మనం రైస్ పెట్టుకునేటప్పుడు ఇలా చేసుకోమని చెప్తున్నాడు. ఏంటంటే అది కొత్త గిన్నె కదా.
ఇప్పుడు ఈ స్టిక్కర్ ఉంది కదా, మనం హీట్ అయినప్పుడు జస్ట్ ఇలా లాగేస్తే వచ్చేస్తుంది. చల్లగా అయిన తర్వాత లాగితే దీనికి గమ్ము ఉండిపోద్ది. అందుకని కొంచెం హీట్ అయిన తర్వాత జస్ట్ ఇలా లాగేద్దాం, వచ్చేస్తుంది. ఇప్పుడు దీంట్లో నిమ్మకాయ వేసుకుందాం. ఈ నిమ్మకాయ మనం దీంట్లో వేసుకుందాం, కట్ చేసుకుందాం.
ఇలా చూడు, జ్యూస్ ఇలాగైనా జ్యూస్
జ్యూస్ అత్త, జ్యూస్. జ్యూస్ పిండి.
ఇలాగైనా వేసేసుకోవచ్చు, పర్లేదు. ఇది మూత పెట్టేసి
అది పే కాదండి.
ఎన్ని నిమిషాలు అన్నాడు రా? టూ అయ్యింది, ఇందా త్రీ.
మరిగేంత వరకు.
కాసేపు మరిగిన తర్వాత మనం అప్పుడు ఈ వాటర్ వంపేసి అప్పుడు కడుక్కొని మనం రైస్ పెట్టుకుందాం. అది కూడా చూపిస్తాను. పొగ ఎలా వస్తుంది నిప్పులు చూసారా? ఇప్పుడు మనం ఈ రెండు ఈ రెండు పట్టుకుని ఇలా తీయాలి. అలా తీసి క్యాప్ వేసి బాయిల్ అయిపోయింది చూడండి. ఇప్పుడే ఈ స్టిక్కర్ తీసేద్దాం అన్నాను కదా, చూడండి ఇప్పుడు స్టిక్కర్ ఎలా వస్తుందో. నార్మల్గా అయితే గమ్ము గమ్ము ఉండిపోద్ది అనమాట. ఇలా హీట్ అయినప్పుడు మనం ఎటువంటి స్టిక్కర్లు అయినా తీసుకుంటే చూడండి ఎలా వస్తుందో. ఇలా చూసారా ఎలా వస్తుందో? ఇలా మనకి గమ్ముతో పాటు వచ్చేస్తుంది అనమాట.
వావ్! భలే ఉందత్త.
ఈ వి ఈ విధంగా తీసేసుకోవాలి మనం స్టిక్కరు. చూసారా ఎలా వచ్చిందో గమ్ముతో పాటు.
ఇలా కొంచెం హీట్ చేసుకుని ఎటువంటి మొండి స్టిక్కర్లైనా లాగేయచ్చు. చూడండి ఎంత చక్కగా గమ్ముతో పాటు వచ్చేసింది. చూసారు కదా, చక్కగా గిన్నె కూడా చక్కగా మన నీడ మనకు కనిపిస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ఈ గిన్నెని ఇప్పుడు మరిగిన తర్వాత వాటర్ ఉంది కదా, దాన్ని వంపేసి శుభ్రంగా సబ్బుతో కడుక్కుందాం. ఆ ఎక్కువసేపు బాయిల్ అవడం వల్ల వాటరు దాంట్లో ఉన్న కొత్త గిన్నె కదా, ఆ స్మెల్ కూడా అంతా పోతుందన్నమాట. గిన్నె కూడా షైనింగ్ ఉంటుందట. ఈ విధంగా ఫస్ట్ గిన్నెలు ఎటువంటి గిన్నెలైనా సరే కొంచెం నిమ్మకాయ జ్యూస్ వేసి అది వాటర్ మరగబెట్టి పడేసుకోవాలట, అప్పుడు మంచి షైనింగ్ ఉంటుంది. ఎక్కువ మనం సత్తు గిన్నెలే వాడుతుంటాం కదా, ఈ మధ్యన సత్తు గిన్నెలు కూడా వాడకూడదని చెప్తున్నారు. ఇలాంటి స్టీలు తీసుకుంటే మనకి రెండు మూడు ఆటలకి యూజ్ చేసుకోవచ్చు. మనం బిర్యానీ కానీ కర్రీస్ కానీ ఏవైనా చేసేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే మనం చక్కగా గిన్నెలు కూడా సైజులను బట్టి వస్తున్నాయి అన్నమాట. అమెజాన్లో మనం ఎటువంటి అయినా దొరుకుతున్నాయి మనకి. అన్నం వార్చుకునేది అయితే నాకు చాలా బాగా నచ్చిందనమాట, అందుకనే వెంటనే మేము ఆర్డర్ పెట్టేసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, strainer pot ఎలా ఉంది? నా వీడియో మీకు యూజ్ఫుల్ అనుకుంటున్నాను, అందుకనే ఇది వీడియో తీసి పెట్టాను. నెక్స్ట్ వీడియోలో రైస్ ఎలా వండుకోవాలో చూపిస్తాను. ఈ రైస్ వండుకుని గిన్నె అయితే అందరికీ బాగా యూజ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.